వీధి కుక్కల దాడి, పలువురికి గాయాలు. బండి ఆత్మకూరు మండలంలోని సొంత జూటూరు గ్రామంలో వీధి కుక్కలు మనుషులు, పశువులపై దాడి చేస్తున్నాయి. రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతూ ఎదురొచ్చిన వారిని వెంటపడుతూ కరుస్తున్నాయి. దీంతో ప్రజలు రోడ్లపై నడవాలంటే భయాందోళనకు గురవుతున్నారు. చిన్నారులను బయటకు పంపించాలన్న తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు. గత 2 రోజులుగా పదుల సంఖ్యలో మనుషులను, బర్రెలను దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. పదుల సంఖ్యలో ప్రజలు గాయాల పాలవడంతో గ్రామస్తులు బెంబేలెత్తిపోతున్నారు. మహిళలు, చిన్నారులు బయటకు రావాలంటే బిక్కుబిక్కుమంటూ రావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. పంచాయతీ అధికారులు వీధి కుక్కల సమస్యను పరిష్కరించలేకపోవడంతో పలువురు అసహనం వ్యక్తం చేస్తున్నారు. గత సంవత్సరం ఒక పిల్లవాడి మీద వీధి కుక్కలు దాడి చేసి కంటి మీద తీవ్ర గాయాలు చేయగా వారి తల్లిదండ్రులు హైదరాబాద్లో డాక్టర్లు అతి కష్టం మీద సర్జరీ చేసి ఆ పిల్లవాడిని కాపాడారు. ఎస్సీ కాలనీలో 2 నెలల క్రితం ఒక అమ్మాయి మీద వీధి కుక్కలు దాడి చేసి గాయపరిచాయి. ఇలాంటి ఘటనలు గ్రామంలో చాలా జరుగుతూనే ఉన్నాయి. సంబంధిత అధికారులు స్పందించి వీధి కుక్కల బారి నుండి రక్షించాలని ప్రజలు కోరుకుంటున్నారు.
3 గంటలకు కరిచింది. అంత ముందుకు సాయంత్రం ఒక 6 మందిని కరిచింది, బర్రెలను కరిచింది. మళ్ళీ మనుషులు మొత్తం 15 మంది అయినారు మనుషులు.
నిన్న ఒక్కరోజే.
ఒకరోజు పొద్దున చంపినారు. 5 గంటలకు చంపినారు కుక్కను.
పిచ్చి కుక్కని. కుక్కలు దండిగా ఉండాలే.
దండిగా ఉన్నాయి, వదలలేవు. అప్పుడు పాపరెడ్డి పెద్ద మనుషులు లేనప్పుడు చంపించేది, ఇప్పుడు చంపుతారు లేడంట కుక్కలు. ఆ తెలుగుల బాబును కన్ను కరిచింటే హైదరాబాద్ పోయి ఆపరేషన్ చేసి వచ్చినారు. కుక్కలు పీకినాయి, వీధి కుక్కలు, పిచ్చి కుక్కలు అయ్యాయి.
ఇక్కడ మా
ఇక్కడ శివ కూతురును ఆమెను కూడా కరిచింది, చెంపలల్లా పెరికేసింది. నుంచి సిబ్బంది, గ్రామ సిబ్బంది వాళ్ళు, పంచాయతీ అధికారులు వాళ్ళు స్పందన చేసి దాన్ని కుక్కలకు బెదరబెట్టి రక్షణ ఇవ్వాలని కోరుతున్నాం.
పంచాయతీ పంచాయతీ అధికారులు.